వర్షం పడుతుంది కదా అని చెప్పి మా డార్లింగ్ అయితే ఏదన్నా వండమన్నాను. వండడం లేదు కానీ 100 రూపాయలు ఇస్తాను ఏమన్నా కొనుక్కోమంది. 100 రూపాయలతో ఏం చేద్దామా అని చెప్పేసి ఆలోచిస్తే అప్పుడైతే ఈ ఐడియా వచ్చింది. ఈ 100 rupees తో డ్రాగన్ చికెన్ అయితే చేద్దామని ఆలోచించాను. మరి ప్లాన్ వర్కౌట్ అవుతుందో లేదో చూసేద్దాం పదండి. వీడియో మొత్తం చూసి లాస్ట్ లో నచ్చితే లైక్ వేసుకోండి. ఇంకా ఫస్ట్ గా చికెన్ షాప్ కి అయితే వచ్చాను. నేనైతే 40 రూపీస్ చికెన్ అయితే అడిగాను. పైనుంచి కిందకి చూసి నవ్వుకుంటూ 40 రూపీస్ కి రాదు 60 రూపీస్ కి వస్తుంది అని చెప్పేసి అన్నారు. ఇంకా 60 రూపీస్ కి అయితే చికెన్ అయితే తీసేసుకున్నాం. 40 రూపాయలు చికెన్ అడగడానికి ఎవరైనా వస్తే ఏం చేస్తారంటే కత్తి అయితే చూపించారు. ఇంకా మొత్తానికి మన దగ్గర ఉన్న 100 తో 60 రూపీస్ చికెన్ అయితే కొనేసాం అనమాట. ఇంకా మిగిలింది ఏంటంటే 40 రూపీస్ అనమాట. ఇది ఆ 40 రూపీస్ తో చికెన్ మసాలా ఒకటి, అలాగే అల్లం వెల్లుల్లి పేస్ట్ 2 అయితే తీసుకున్నాను. ఇంకా మన దగ్గర 20 రూపీస్ అయితే ఉంది. ఆ 20 రూపీస్ తో మనం నిమ్మకాయల బండి దగ్గరికి అయితే వెళ్ళాం. 5 రూపాయలకి నిమ్మకాయలు అడిగితే ఏమంటాడు అనుకున్నాను, కానీ ముచ్చటగా 3 నిమ్మకాయలు అయితే ఇచ్చారు. ఇంకా మన దగ్గర 15 రూపీస్ అయితే ఉన్నాయి. 5 రూపీస్ తో నేనైతే కొత్తిమీర అయితే తీసుకున్నాను. ఇంకా మన దగ్గర 10 రూపీస్ అయితే ఉంటాయి అనమాట. ఇంకా 10 రూపీస్ తో నేనైతే చికెన్ లోకి కార్న్ఫ్లోర్ అయితే తీసుకున్నాను. ఇంక ఇంటికి వచ్చేటప్పుడు వర్షం కూడా బాగా ఎక్కువైంది, అలాగే నాకు టెన్షన్ కూడా ఎక్కువైంది. ఇవన్నీ తెస్తున్నాను చేయగలనా లేదా అని. ఫస్ట్ గా చికెన్ అయితే డ్రాగన్ చికెన్ మోడల్ అయితే మనం కట్ చేసుకోవాలి. ఇదిగో ఈ విధంగా చేసుకోవాలన్నమాట. అవన్నీ తీసుకెళ్లి ఒక బౌల్లో పడుచుకోవాలి. నేను తెచ్చుకునే ఐటమ్స్ తో పాటు ఇంట్లో ఉండే కారం ఉప్పు కూడా వాడాను. ఫస్ట్ గా నేనైతే పసుపు అయితే వేసాను. అందులోనే కారం కూడా వేసుకోవాలి. కారంతో పాటు సాల్ట్ కూడా వేసుకోవాలి. అందులోనే కొంచెం ధనియాల పౌడర్ కూడా వేసుకోవాలి. తర్వాత మనం తెచ్చుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకోవాలి. అలాగే మనం తెచ్చుకున్న చికెన్ మసాలా కూడా వేసుకోవాలి. ఎక్కువ వేసుకోకండి, తగినంత వేసుకోవాలి, లేకపోతే మండిపోద్ది అనమాట. అలాగే మనం తెచ్చుకున్న కొత్తిమీర కూడా కట్ చేసుకోవాలన్నమాట. మన దగ్గర ఉన్న 3 నిమ్మకాయల్లో ఒక నిమ్మకాయ కట్ చేసుకోవాలి. ఇప్పుడు వరకు వేసుకున్న మసాలాల్లో ఈ నిమ్మకాయ అయితే పిండుకోవాలి. అలాగే అందులో కొంచెం పెరుగు కూడా వేసుకోవాలి. పెరుగు అనేది ప్రతి ఇంట్లోనే ఉండేదే, అలాగని పక్కింట్లోనే తేలేదు, మా ఇంట్లోదే. ఇంకా చికెన్ కి బాగా వంట పట్టేటట్టు ఫుల్ గా కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత మనం తెచ్చుకున్న కార్న్ ఫ్లోర్ కూడా వేసుకోవాలి. ఇది కూడా ఫుల్ గా కలుపుకొని 30 నిమిషాల పాటు పక్కన పెట్టుకోవాలన్నమాట. ఇదంతా కలుపుకున్న తర్వాత ఒకసారి టేస్ట్ కూడా చూడండి, ఎందుకంటే ఉప్పు తక్కువైనా మసాలా ఎక్కువైనా చూసుకోవడానికి బాగుంటది అనమాట. ఇంకా ఫుల్ గా ఈ విధంగా వచ్చే వరకు కలుపుకోవాలి. నాకు కొత్తిమీర ఎక్కువ ఇచ్చింది కాబట్టి దీంట్లో కూడా వేసేసుకున్నాను. తర్వాత వేడి వేడి పెనంలో నూనె అయితే వేసుకోవాలి. మనం ముందు చేసుకున్న డ్రాగన్ చికెన్ కూడా దాంట్లో వేసుకోవాలన్నమాట. డ్రాగన్ చికెన్ బ్రౌన్ కలర్ లో వచ్చే వరకు బాగా వేపుకోవాలి. అప్పుడే టేస్ట్ చాలా కరకరలాడుతూ చాలా బాగుంటది. ఇలా అయిపోయిన తర్వాత పక్కకైతే తీసుకోవాలన్నమాట. నేనైతే ఇలాగే తినేద్దాం అనుకున్నాను, కానీ ఎందుకో మీకోసం ఆగాను అనమాట. ఎందుకో డ్రాగన్ చికెన్ చూడడానికి చాలా అందంగా ఉంది. తర్వాత వేరే పెనంలో నూనె అయితే వేసుకోవాలి. ఇంట్లోనే ఉండే వెల్లుల్లిపాయని చిన్నగా కట్ చేసుకుని దాంట్లో వేసుకోవాలి. తర్వాత మనం కొనుక్కున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకోవాలి. రెండింటిని బాగా కలుపుకున్న తర్వాత ఇంట్లో ఉండే క్యాప్సికమ్ ముక్కలు, అలాగే ఉల్లిపాయలు ఇవి కూడా వేసుకొని ఫుల్ గా కలుపుకోవాలి. అందులో కొంచెం పసుపు, కారం కూడా వేసుకోవాలి. అందులోనే కొంచెం తక్కువ సాల్ట్ కూడా వేసుకోవాలి. నా దగ్గర వెనిగర్ లేదు కాబట్టి వాటర్ అయితే వేసుకున్నాను. పైగా వెనిగర్ అలాగే సోయా సాస్ వాడడం కూడా పెద్ద మంచిది కూడా కాదు కాబట్టి వాటర్ అయితే వేసుకున్నాను అనమాట.
అందులోనే టమాటో సాస్ అయితే వేసుకోవాలి. వేసుకొని ఫుల్ గా కూడా కలుపుకోవాలన్నమాట ఇది. అలాగే 5 మినిట్స్ ఫుల్ గా కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత డ్రాగన్ చికెన్ అయితే దాంట్లో వేసుకోవాలి. ఇంకో 5 మినిట్స్ లో మన డ్రాగన్ చికెన్ అయితే రెడీ అయిపోతుంది అనమాట. డ్రాగన్ చికెన్ దాంట్లో వేసుకున్న తర్వాత ఫుల్ గా కలుపుతూ ఉండాలి 5 మినిట్స్. స్మెల్ అయితే చాలా అంటే చాలా బాగా వస్తుంది. ఎప్పుడైపోతే ఎప్పుడు తినేద్దామా అని చూస్తున్నాను. 5 మినిట్స్ తర్వాత మన డ్రాగన్ చికెన్ అయితే రెడీ అయిపోయింది అనమాట. మీరు బయట ఎలా కొనుక్కోవాలన్నా 250 290 ఉంటది. ఇక్కడ ఓన్లీ 100 rupees తోనే చేసాను. పైగా ఇంట్లో కొన్ని వస్తువులు వాడి, పైగా దాంట్లో జీడిపప్పు అలాగే కొత్తిమీర కూడా వేసుకున్నాను. ఇంకా టేస్ట్ ఎలా ఉందో చెప్తాను చూసేయండి. ఇప్పుడు నేను చేసుకుంది దగ్గర దగ్గరగా ఇద్దరికైతే సరిపోద్ది అనమాట. ఫస్ట్ టైం అనమాట ఇప్పటి వరకు నేను చేసిన దాంట్లో the best అనమాట ఇది. దీంట్లో నిమ్మకాయ పిండుకోవాలి లైట్ గా. ఇంకా టేస్ట్ ఎలా ఉందో చెప్తాను చూసేయండి. ఇంకా నేను ఫస్ట్ గా అయితే ఒక పీస్ అయితే తీసుకున్నాను. నిజంగా చెప్పాలంటే రెస్టారెంట్ లో కూడా ఈ టేస్ట్ అయితే దొరకదు అనుకుంటున్నాను. అంత చాలా బాగా వచ్చిందనమాట. చాలా అంటే చాలా బాగుంది. మరి ఈ ఛాలెంజ్ ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. అలాగే వీడియోకి ఒక లైక్ వేసుకోండి. మీరు ఏమైనా ఛాలెంజ్ ఇవ్వాలనుకుంటే కింద కామెంట్ అయితే చేసేయండి. మళ్ళీ నెక్స్ట్ వీడియోతో కలుద్దాం. బాయ్ మరి.